బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతా.
ప్రజలకు విడదీయరాని అనుబంధం ఉంది. ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఉరవకొండ నియోజకవర్గంలో చేస్తున్నటువంటి దుర్మార్గాలు, అవినీతి మీ అందరికీ తెలుసు. ప్రజల పక్షాన, ప్రజల కొరకు, ప్రజల భవిష్యత్తు కొరకు అనునిత్యం పనిచేసేటువంటి కేశవన్న గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని సందర్భంగా విన్నవిస్తూ, రాష్ట్రంలో దళితులు, గిరిజనులు, బీసీలు, మైనార్టీలు, ఓసీలు ఏ ఒక్క సామాజిక వర్గం కూడా ఈ పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రశాంతంగా లేదు. అందరూ తిరుగుబాటుకు సిద్ధంగా ఉండి జగన్మోహన్ రెడ్డి పార్టీని పాతాళంలో కలపాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జై భీమ్, జై అంబేద్కర్, జై చంద్రబాబు.